Hello guys, welcome back to our channel Parshu Sports. మనం ఈ వీడియోలో ఒకే ప్లేయర్పై కన్నేసిన మూడు జట్లు అనే టాపిక్పై మాట్లాడుకుందాం. సో గైస్, మన ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టాపిక్లోకి వెళ్తే, team India veteran batter Prithvi Shaw ప్రతిష్టాత్మక దేశవాళీ క్రికెట్ టీ20 టోర్నీ సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో దుమ్మురేపుతున్నాడు. ఈ టోర్నీలో మహారాష్ట్రకు ప్రాతినిధ్యం వహిస్తున్న పృథ్వీ షా 7 మ్యాచ్ల్లో 188 పరుగులు చేశాడు. IPL 2026 season mini వేలానికి ముందు పృథ్వీ షా మెరుగైన ప్రదర్శనతో ఫ్రాంచైజీల దృష్టిని ఆకర్షించాడు. IPL 2025 season mega వేలంలో పృథ్వీ షాకు నిరాశే మిగిలింది. అతన్ని కొనుగోలు చేసేందుకు ఏ ఫ్రాంచైజీ ఆసక్తి చూపించలేదు. దాంతో అతను అన్సోల్డ్గా నిలిచాడు. ఆ తర్వాత ఫిట్నెస్పై ఫోకస్ పెట్టడంతో పాటు దేశవాళీ క్రికెట్లో జట్టు మారిన పృథ్వీ షా మెరుగైన ప్రదర్శన చేస్తున్నాడు. రంజీ ట్రోఫీలో 67 సగటుతో 470 పరుగులు చేశాడు. ఇందులో ఒక ఫాస్టెస్ట్ డబుల్ సెంచరీ కూడా ఉంది. సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో 23 బంతుల్లోనే హాఫ్ సెంచరీ నమోదు చేసిన పృథ్వీ షా తనలో ఇంకా సత్తా ఉందని చాటి చెప్పాడు. ఈ ప్రదర్శనతో ఐపీఎల్ ఫ్రాంచైజీల దృష్టిని ఆకర్షించాడు. IPL 2026 mini వేలంలో పృథ్వీ షాను మూడు జట్లు కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఫస్ట్ వచ్చేసి ముంబై ఇండియన్స్. పృథ్వీ షాను మినీ వేలంలో ముంబై ఇండియన్స్ కొనుగోలు చేసే అవకాశం ఉంది. ప్రస్తుతం ముంబై ఇండియన్స్ దగ్గర రూపాయలు 2.75 కోట్ల పర్స్ మనీ ఉంది. ఆ జట్టుకు ఇంకా ఐదుగురు ఆటగాళ్లు కావాలి. బ్యాకప్ ప్లేయర్ కోసం పృథ్వీ తక్కువ ధరకు లభిస్తే తీసుకోవాలని ఆలోచనలో ముంబై ఉంది. రోహిత్ శర్మ, ర్యాన్ రికల్టన్కు అతను మంచి బ్యాకప్ ఓపెనర్గా కానున్నాడు. రెండవ టీం కేకేఆర్. మినీ వేలంలో భారీ పర్స్ మనీతో బరిలోకి దిగనున్న కోల్కతా నైట్ రైడర్స్ కూడా పృథ్వీ షాను తీసుకునే ప్రయత్నం చేయవచ్చు. ప్రస్తుతం ఆ జట్టుకు అజింక్య రహానే ఓపెనర్గా ఉన్నాడు. అయితే అగ్రెషన్గా ఆడే ఓపెనర్ కోసం కేకేఆర్ పృథ్వీ షాను కొనుగోలు చేయవచ్చు. అంతేకాకుండా మహారాష్ట్ర సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీ మ్యాచ్లను కోల్కతా వేదికగా ఆడుతుంది. పృథ్వీ షా ప్రదర్శనను కేకేఆర్ స్కౌట్స్ దగ్గరగా చూస్తున్నారు. Next last Lucknow Super Giants. Prithvi Shaw కోసం లక్నో సూపర్ జైంట్స్ కూడా ప్రయత్నం చేసే అవకాశం ఉంది. లక్నోకు ఇద్దరు విదేశీ ఓపెనర్లు ఉండటంతో బ్యాకప్ ఓపెనర్గా పృథ్వీ షాను తీసుకోవచ్చు. అగ్రెషన్గా ఆడే పృథ్వీ షా తమ జట్టుకు సరిగ్గా సరిపోతాడని ఆ జట్టు భావిస్తోంది. సో గైస్, మరి మీరేమనుకుంటున్నారు? ఏ టీం పృథ్వీ షాను బై చేస్తుంది అనుకుంటున్నారో కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.